Delta news మిత్రులకు స్వాగతం. గుంటూరు జిల్లా కొల్లిపరలో కొండచిలువ కలకలం లేపింది. గుదిబండి వారి పాలెం నుంచి కృష్ణానదికి వెళ్లే దారిలో ఉన్న కోళ్ల ఫారాల్లో ఈ కొండచిలువ దర్శనమిచ్చి భయభ్రాంతులకు గురి చేసింది. గ్రామానికి చెందిన భీమవరపు బ్రహ్మారెడ్డి కోళ్ల ఫారాల్లో గడిచిన కొన్ని రోజులుగా కోళ్లు మాయం కావడంతో నిఘా పెట్టారు. దీంతో ఒక కొండ చిలువ కోళ్ల ఫారాల్లోకి ప్రవేశించి కోళ్లను మాయం చేస్తున్నట్లు గమనించారు. ఈ కొండ చిలువ పొడుగు సుమారు ఎనిమిది నుండి తొమ్మిది అడుగులు ఉండవచ్చని స్థానికులు చెబుతున్నారు. దీంతో స్నేహితుల సాయంతో కొండ చిలువను బంధించి కృష్ణానది పరివాహక ప్రాంతంలో వదిలిపెట్టినట్లు స్థానికులు తెలిపారు. అయితే గతంలో కూడా ఒక కొండ చిలువను ఈ ప్రాంతంలోనే గుర్తించి దానిని తీసుకెళ్లి వదిలిపెట్టారు. గత ఏడాది కృష్ణానదికి భారీ వరదలు వచ్చిన సమయంలో ఈ కొండ చిలువలు వచ్చాయని రైతు సోదరులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.